repe bhudhavaram. రేపు బుధవారం రోజున okka glass pasupu nititho ela cheste chalu, ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తీరిపోతాయి. అలానే మీరు ఏదైతే అంటే మీ జీవితంలో ఏదైతే తీరని కోరికలు ఉన్నాయో ఆ కోరికలు సైతం తీరిపోతాయి. మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది వస్తుంది. ధనానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఐశ్వర్యం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. కనుక ఎంతో పవిత్రమైనటువంటి బుధవారం రోజున కేవలం ఈ చిన్న పరిహారం చేస్తే మీ దశ ఖచ్చితంగా తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మీ దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీకు వ్యాపారంలో బాగా కలిసి వస్తుంది. ఉద్యోగంలో కూడా మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగరీత్యా మీకు అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. వృత్తి యందు, వ్యాపారం యందు లాభాలు అనేవి ఎక్కువగా వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఎంతో అద్భుతమైనటువంటి ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. బుధవారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. బుధవారం రోజున విష్ణుమూర్తిని పూజించిన వారి ఇంట కష్టాలు అనేవి ఉండవు. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. బుధవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అలానే బుధవారం రోజున పసుపుతో కానీ పసుపు నీటితో కానీ చేసే పరిహారాలు. ఇక పసుపు అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అలానే పసుపు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. పసుపు వల్ల మనకు దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎదుర్కొంటున్న కష్టాల నుండి కూడా విముక్తిని పొందుతాము. ఈ పసుపు అనేది మన జీవితంలో నుండి అనేక రకాల కష్టాలను, నెగిటివ్ శక్తులను తొలగించటంలో చాలా ముందుంటుంది. అయితే పసుపుతో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మన యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. పసుపు అత్యంత పవిత్రమైనటువంటిది కనుక పసుపు మనకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. మనం ఏ చిన్న పరిహారం చేయాలి అన్నా, మనం ఇంట్లో ఏ పూజ చేయాలి అన్నా, అలానే ఖచ్చితంగా పూజ చిన్నదైనా పెద్దదైనా, ముఖ్యంగా ఏ వంట చేయాలి అన్నా పసుపు తప్పకుండా ఉండాల్సిందే.
పసుపు లేని అటువంటి ఇల్లు అనేది ఉండదు. అలా పసుపు అనేది తప్పకుండా కూడా ఉండాల్సిందే. అలాంటి పసుపు అనేది రేపు అంటే బుధవారం రోజున పసుపుతో, పసుపు నీళ్లతో ఈ పరిహారం చేస్తే మనకే తెలియకుండా ఉన్నటువంటి నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. మన కంటికి కనిపించకుండా ఏవైతే దుష్ట శక్తులు, నెగిటివ్ శక్తులు ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఈ నెగిటివ్ శక్తుల వల్ల మన దరిద్రం తొలగిపోతుంది. నిజానికి మనకి ధనం అనేది రావాల్సింది రాకుండా ఉండిపోయినా, అలానే మనకు డబ్బు అనేది రావట్లేదు అనుకున్న డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్న తప్పకుండా కూడా కొన్ని పరిహారాలు అనేవి చేయాలి. మనకు డబ్బు అనేది రాకుండా ఆగిపోవటానికి మన కంటికి కనిపించని నెగిటివ్ శక్తులే కారణం. ఇలా మన కంటికి కనిపించకుండా ఏవైతే నెగిటివ్ శక్తులు అనేవి ఉన్నాయో, అలానే ఏవైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. పసుపుకి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. అలానే ప్రతి శుభకార్యంలో, ముఖ్యంగా వివాహాది శుభకార్యంలో పసుపుతో వధూవరులకి స్నానం చేయిస్తూ ఉంటారు. ఎందుకు అంటే వారికి ఏవైనా ఆటంకాలు రాబోతూ ఉన్నా సరే ఆ ఆటంకాలు ఇలా ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారం అంటే పసుపుతో, పసుపు అనేది ఒక అద్భుతం. ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటుంది. ఎన్నో రకాల వ్యాధులను సైతం నయం చేసే శక్తి కేవలం ఒక్క పసుపుకి మాత్రం ఉంటుంది. గాయాలను నయం చేస్తుంది. అలానే ముఖ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. అలానే మనకు ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీని కూడా పసుపు తీసుకువస్తుంది. మనకి ఎన్నో రకాల రోగాలను కూడా నయం చేసే శక్తి పసుపులో ఉంటుంది. పసుపు యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. శరీరం పైన అయినటువంటి గాయాలను కూడా తొలగిస్తుంది. ఇక ఇన్ని రకాలైనటువంటి ఉపయోగాలు పసుపుతో ఉంటాయి. పసుపు వల్ల మనకు ఆరోగ్యం బాగుండటం, అలానే అందం పెరగటం, అలానే ఇమ్యూనిటీ పవర్ పెరగటం, ఇదే కాకుండా మనకి నెగిటివ్ శక్తులను కూడా తొలగించేటటువంటి శక్తి పసుపులో ఉంటుంది. అందువల్ల బుధవారం రోజున, బుధవారం అంటే బుధ గ్రహానికి చాలా ఇష్టం. మరి బుధ గ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. అలానే బుధవారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి ఇష్టమైన రంగు పసుపు రంగు. కాబట్టి బుధవారం రోజున విష్ణుమూర్తికి ఇష్టమైన పసుపు రంగు, బుధుడికి ఇష్టమైన పసుపు, ఇవి రెండు కూడా ఒకటే. కాబట్టి పసుపుతో లేదా పసుపు నీటితో రేపు బుధవారం రోజున ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా వస్తుంది. ఇక పసుపుతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి. అందులో పసుపుని వేసి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయాలి.
పచ్చకర్పూరం ఎందుకు అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం కనుక పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇక పచ్చకర్పూరాన్ని అందులో వేసి తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ కానీ 5 రూపాయల కాయిన్ కానీ అంటే ఒక చిల్లర నాణ్యాన్ని ఆ పసుపులో వేయండి. అందులో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి నీటిని వేసి బాగా కలిపి ఆ నీటిని ఇంట్లో విష్ణుమూర్తి పటం ముందు కానీ లేదా లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టేసి నమస్కరించుకోండి. మీకు ఎలాంటి కష్టాలు కూడా రాకూడదు అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఖచ్చితంగా కూడా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించి మీకు ఉండే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఆ తర్వాత ఆ నీటిని తీసుకొని మీ ఇంట్లో గోడల పైన, ఇంటి పైన చల్లండి. అలా చల్లేటప్పుడు మీ మనస్సులో ఇష్ట దైవాన్ని ఆరాధిస్తూ అలానే మీరు ఏ దేవతని లేదా ఏ దేవుణ్ణి నమ్ముతారో వారిని తలుచుకుంటూ ఆ నీటిని ఇల్లంతా కూడా చల్లండి. అలా చల్లేసి తర్వాత మీ ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోవాలి అని వేడుకొని తర్వాత అలా చల్లగా వచ్చిన ఆ నీటిని ఇంటి ముందర తులసి కోట మొదట్లో పోయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా ఇంట్లో నుండి నెగిటివ్ శక్తులు అన్నీ తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుంది. వ్యాపారం అనేది వృద్ధి చెందుతుంది. వృత్తి అందు మంచి లాభాలు అనేవి ఉంటాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఇష్ట దైవం యొక్క అనుగ్రహాన్ని పొంది ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులను తొలగించుకొని ధనం అనేది ఆకర్షింపబడి డబ్బుకి లోటు లేకుండా జీవించవచ్చు. అనేక రకాల కష్టాలు ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక వ్యాపారం అనేది చాలా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా చాలా మంచిగా ఎదిగి లైఫ్లో అన్నీ కూడా విజయాలు పొందాలి అంటే తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఇక రేపు బుధవారం రోజున ఒక్క గ్లాసు pasupu nititho చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఖచ్చితంగా అనేక రకాల కష్టాలు, సమస్యలను, దరిద్రాలను తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల మీ జాతకం అనేది పూర్తిగా మారిపోతుంది. ఈ పరిహారం వల్ల మీ చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలానే మీకు కావలసినంత ఐశ్వర్యం అనేది కూడా వస్తుంది. ఇక మీకు అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు బుధవారం రోజున కేవలం ఒక్క గ్లాసు pasupu nititho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.